ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ప్రేమికులు అబ్బాయిలు అమ్మాయిల పైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ప్రేమికుల విషయంలో మద్రాస్ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చిందనమాట. ప్రేమలో ఉన్న వాళ్ళు కౌగులించుకోవడం లేదా ముద్దు పెట్టుకోవడం నేరం కాదని మద్రాస్ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. టీనేజ్లో ప్రేమలు, కౌగులింతలు, ముద్దులు నేరంగా పరిగణించబడవు అంటూ ఒక వ్యక్తిపైన లైంగిక వేధింపుల ఆరోపణల కేసులో మద్రాస్ హైకోర్టు తీర్పు ఇచ్చిందనమాట. ఈ కేసు వివరాలు ఇలా ఉన్నాయన్నమాట. ఇటీవల లైంగిక వేధింపులకు పాల్పడిన యువకుడిపై నేరారోపణ కొట్టివేసింది మద్రాస్ హైకోర్టు. మదురై బెంచ్ టీనేజీ ప్రేమను నేరంగా పరిగణించరాదని పేర్కొంది. ఏకాంత ప్రాంతంలో జరిగిన సమావేశంలో తనను కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడని తన ప్రియుడిపైన 19 ఏళ్ల యువతి ఫిర్యాదు చేసింది. ఆ తర్వాతకి పెళ్లి నిరాకరించడంతో ఆమె పోలీసులు ఫిర్యాదు చేసింది. ఐపీసీ సెక్షన్ 354A(1) subsection I ప్రకారం ఎఫ్ఐఆర్కి దారితీసింది. అయితే ఈ కేసును సంబంధించి విచారించిన ఏదో మద్రాస్ హైకోర్టు సంచలన తీర్పు.